ఈరోజు ఫిబ్రవరి 7వ తారీఖు 2025. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, ఈరోజు సూర్యాపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అడక్ కమిటీ చేస్తున్న అన్యాయాన్ని బయటతీయడం కొరకే ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సూర్యాపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్లో జాతీయ క్రీడాకారులు దాదాపు 300 మంది ఉన్నారు. ఈరోజు ఈ అడక్ కమిటీ గత 2 నెలల నుంచి చేస్తున్న అడక్ కమిటీలో ఎక్కడ ఏ మండలంలో కూడా జాతీయ క్రీడాకారులు లేరు. కేవలం అధికార పలుకుబడి ఉన్న వాళ్ళు మాత్రమే ఉండటం జరిగింది. ముఖ్యంగా నాకు గతంలో 2009లో 35వ జూనియర్ నేషనల్లో మన నల్గొండ నుంచి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఆ నల్గొండ నుంచి జాతీయ కబడ్డీ క్రీడల్లో మన నల్గొండ జిల్లా నుంచి నలుగురు పాల్గొనడం జరిగింది. ఆ నలుగురిలో నేను కూడా ఒకరిని. మన తెలంగాణ జట్టు నుంచి ప్రాతినిధ్యం మనకి 35వ జూనియర్ నేషనల్లో బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది. అప్పుడు పార్టిసిపేషన్ సర్టిఫికేటు ఆ రోజు మనకి స్టేట్ కమిటీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ మెడల్ కూడా ఇవ్వడం జరిగింది కబడ్డీ అసోసియేషన్ వాళ్ళు. కొన్ని రోజుల తర్వాత మీకు మెరిట్ సర్టిఫికేట్ పంపిస్తామని చెప్పి మెరిట్ సర్టిఫికేట్ పంపించకుండా అట్నే కాలయాపన చేసి నాతో పాటు ఆడిన మన ఆలియా వాళ్ళైతే వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చారు. కానీ ప్రాంతీయవాదంతో నా సర్టిఫికేట్, మెరిట్ సర్టిఫికేటు అప్పుడున్న అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి తను ఎన్ని సంవత్సరాలు అడిగినా కానీ, 2011 దాకా అడిగినా కానీ సర్టిఫికేట్ ఇవ్వలేదు. దాని మూలంగా నేను ఉద్యోగ అవకాశం కోల్పోవడం జరిగింది. అదే మెరిట్ సర్టిఫికేట్ ఇచ్చినట్లయితే ఈరోజు నేను ఖచ్చితంగా రైల్వేలోనో లేకపోతే బ్యాంక్లోనో లేదా స్పోర్ట్స్ కోటాలో దేంట్లో దాంట్లో జాబ్ వచ్చేదే. నా జీవితాన్ని ఆగం చేసిన ఆనాటి జిల్లా కబడ్డీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అదే వ్యక్తి ఈరోజు మళ్ళీ సూర్యాపేట జిల్లాలో అడక్ కమిటీ కన్వీనర్గా ఉండి కంకణం కట్టుకొని సూర్యాపేట జిల్లా కబడ్డీ నాశనం చేయడం కొరకు ఈరోజు కొంతమంది వ్యక్తులు చేతులు కలిపి ఏ మండలంలో కూడా జాతీయ క్రీడాకారులు లేకుండా అది ఎక్కడ కబడ్డీ ఆడిన కూడా ఈరోజు మండల కమిటీలు వేయడం జరిగింది. ఆ మండల కమిటీలు వేసిన వాళ్ళు ఈ నెల 3, 4వ తారీఖు నామినేషన్ అని చెప్పి నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేసిన తర్వాత ఈ నెల 6వ తారీఖు షూరిటీలు అని చెప్పి నామినేషన్ ఇస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ తీరా చూస్తే ఇక్కడ నామినేషన్ వేసిన వాళ్ళు ఎవరు లేరు, కనీసం అడక్ కమిటీ సభ్యులు లేరు, అక్కడ ఉన్న రిజిస్ట్రేషన్ అధికారి అతను లేడు. నైట్ నైట్ వచ్చే నేను నైట్ గోడకి అతికించడం జరిగింది. ఆ గోడకి అతికించిన దాంట్లో 12 మందిని 34 మందిని నామినేషన్ చేస్తే 34 మందిని నామినేషన్ విత్డ్రా చేయడం జరిగింది. అదే 34 మందిని, ఆ 34 మందిలో 12 మందిని డిస్క్వాలిఫై చేయడం జరిగింది. ఆ 12 మందిలో ఉన్న 22 మందిలో ఈ హుజూర్నగర్ నుంచే 10 మంది, అంటే ఒకసారి అర్థం చేసుకోండి సార్, 10 మంది హుజూర్ నగర్ నియోజకవర్గం నుంచే 10 మంది ఇప్పుడు జిల్లా కమిటీ నామినేషన్లో ఉన్నారు. అంటే మిగతా 12 మంది కోదాడైతేంది, లేదా తుంగతుర్తి అయితేంది, సూర్యాపేట అయితేంది. ఎంత రాజకీయం నడిస్తే ఇక్కడ 10 మంది ఎట్లా అవుతారండి? అంటే ఒక వర్గానికి కొమ్ము కాస్తున్న ఈ అడక్ కమిటీ కన్వీనర్ వాళ్ళ సభ్యులు ఎంత దారుణంగా కొడిగడుతున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. కబడ్డీని బతికియాలని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, జాతీయ కబడ్డీ క్రీడాకారులకు ఈరోజు ఎక్కడ నామినేషన్ వేయొద్దని చెప్పి వాళ్ళకి నోటీసులు పంపించడం జరిగింది. జాతీయ కబడ్డీ క్రీడాకారుడు సీనియరు దేవరావు రవీంద్ర రెడ్డి గారికి నోటీసులు పంపించారు. అదేవిధంగా బూరుగడ్డకు చెందిన ఎరగాని గోవిందుకు కూడా నోటీసు, హుజూర్నగర్ కోర్టు నుంచి నోటీసులు పంపించారు. ఎంత దారుణం మీరు చేస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇలాంటి వ్యక్తుల్ని కబడ్డీ నుంచి బహిష్కరించాలని, కబడ్డీ నుంచే పూర్తి శాశ్వతం చేయాలని రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మన మద్ది మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా అధ్యక్షులు కాసాని వీరేష్ గారు, ముఖ్యంగా మన సీనియర్ అసోసియేషన్ సభ్యులు రాష్ట్ర పెద్దలు జగదీశ్వర్ యాదవ్ గారు కూడా అతన్ని పూర్తిగా కబడ్డీ అసోసియేషన్ నుంచి సస్పెండ్ చేయాలి. లేని క్రమంలో మాలాంటి జాతీయ క్రీడాకారులు చాలా నష్టపోతున్నారు సార్. దయచేసి అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలంగాణ, జై కబడ్డీ.